హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రసాద్, మా బావగారి పేరు సాంబశివరావు అండి. ఈ రోజు మేము చేసే స్పెషల్ ఐటమ్ ఏంటంటే కాజు పన్నీర్ కర్రీ విత్ పుల్కా. అసలు పుల్కా అయితే పంజాబ్ దాబా స్టైల్లో ఉంటుందండి. ఏదో ఊరు వెళ్ళినప్పుడు తిన్నాము, సూపర్ టేస్ట్ అయితే ఉందన్నమాట. దానికన్నా మించి మించి చేయాలని చెప్పి ఈ రోజు మంచి కంకణం కట్టుకుని చేసుకుని తినేద్దామని ఫిక్స్ అయ్యామండి.
ఈ కంకణం అదేనా?
ఈ కంకణం అదే సితక కొట్టేస్తాం చూడండి. ఇవాళ మా బావగారు చేస్తారు. ఇప్పుడు ఇంకో ఇప్పుడు అండ్ పుల్కాలు చేయమంటారా?
పుల్కాలు చేద్దాం. దానికోసం మేము ఒక 6-7 పుల్కాలు అయితే సరిపోతాయండి మాకు. ఇద్దరు కలిపి ఒక కప్పు పిండి తీసుకున్నాను. దాంట్లో కొంచెం ఉప్పు వేసుకొని గట్టిగా పిసుక్కొని పక్కన పెట్టుకుంటాం ఫస్ట్. తర్వాత కర్రీ రెడీ చేసుకుంటాం అండి. ప్రసాద్, నువ్వు ఈ టమాటాలు కోస్తావు ఈ లోపు దాని మీద పెట్టి కోసేసుకోమ్మా.
కొత్తను
టమాటాలు చిన్న చిన్న ముక్కల కింద కోసే, ఈ ఉల్లిపాయలు కూడా చిన్న ముక్కల కింద తరిగే వచ్చా?
వచ్చండి.
ఈ పచ్చిమిరకాయలు ముట్టుకోవద్దు అసలు నువ్వు. ఈ తరుగు పచ్చిమిరకాయలు అలా ఉంచే.
ముట్టుకోద్దా? ఏం మండుతాయి ఏంటండి? మండుతున్నాయా?
మండుతాయి కదా, అంటే కొయ్యొద్దు అని చెప్తున్నాను.
ఓకే. ఈ దాబాల్లోనే ఎందుకు చేస్తారంటే ఎక్కువ లారీలు నడిపే వాళ్ళు అందరూ పంజాబ్ వాళ్ళు ఉంటారండి. వాళ్ళు అలా క్యాంపులు కానీ వెళ్ళిపోతుంటారు. ఆ దారిలో వెళ్ళినప్పుడల్లా ఆహారం ఈ ఫుడ్ అవి తినాలంటే ఆ అన్నం కన్నా పులకాయ బెటరు, తేలికపాటి ఆహారం అరుగుతుంది మంచిగా. కాజు పన్నీర్ అని పౌష్టికాహారం, కాల్షియం ఫుడ్ కదా, ఇంక మంచిదని చెప్పి ఇంకా దాబాల్లో ఇవే ఎక్కువ ప్రిపేర్ చేస్తారన్నమాట.
అదే అదే.
ఆ శుభ్రంగా తింటారు. అందుకే పంజాబ్ దాబాలు అని ఎక్కడ పడితే అక్కడ కనపడుతుంటాయి మనకి. ఎందుకంటే పంజాబ్లు బాగా చేస్తారన్నమాట. వాళ్ళ దాని మించి మనం చేస్తాం, మనకు రాదేంటండి, వాళ్ళే చేయగలరా?
కాదు, పంజాబీ దాబాల్లో నులక మంచాలు వేసి అందులో కూర్చొని తింటారు. నులక మంచం మధ్యలో వేసుకోమా,
మనకు ఉంది కదా, మంచం మనకు ఉంది కదా.
మంచం మధ్యలో కూర్చొని తిందాం.
అయ్యే స్పెషల్ సెటప్ అలా చేస్తారండి మరి.
ఈ పుల్కాలు చేసుకోవడానికి గోరువెచ్చని నీళ్ళు వేసి కలుపుకుంటే మంచిగా వస్తాయండి సాఫ్ట్గాను. గోరువెచ్చని పాలు కూడా వేసి కలుపుకోవచ్చు.
ఉల్లిపాయ బలి ఏడిపించదండి. ఉల్లిపాయ ఎంత ఎలాంటి వాళ్ళని ఏడిపించదే,
ఎవరన్నా నడుపుతుందా?
కోసినప్పుడు ఏడిపిస్తుంది, ఒక్కోసారి రేటు పెరిగిపోయి కూడా ఏడిపిస్తుంది.
ఎస్.
మరి నిజమే కదా. మన దాకా కేజీ ఏకంగా 100 రూపాయలు అయిపోయింది. ఒక్కోసారి ఉల్లిపాయ అటు వచ్చిందమ్మా, ఉల్లిపాయ అటు ఎన్నిసార్లు రోజు పొద్దు తెల్లారు లేస్తే చాలు ఆ సౌండ్ సుప్రభాతం అన్నా వింటున్నాను లేదో కానీ ఉల్లిపాయ ఆటో అమ్మా ఉల్లిపాయ ఆటో అనేది మాత్రం వినకుండా ఉండలేదు రోజున. నేను లేవకముందు వచ్చేస్తుంది ఆటో. 3 కేజీల ఉల్లిపాయలు 100 రూపాయలు మాత్రమే. హే భయ్యా, ఏ ఓ పుల్కా దేదో, హే భయ్యా, ఏ పుల్కా కాజు పన్నీర్, ఏ పుల్కా అంటారండి అలా దాబాల్లోన. ఓ బయట బయట బయట, ఏ కాజు పన్నీర్ లే భయ్యా, హో బనాయే బనాయే తా గయా గయా కాయ గయా గయా. ముందు ఎలాగానే దాబాలో ఉల్లిపాయ ముక్కలను కారం వేసి అక్కడ పచ్చిమిరపకాయ ముక్కలు వేసి పెడతారండి.
తినమనా?
తినమని కాదు, ముందు అయ్యి రెడీ చేసి అవి ఎట్టుకొచ్చేస్తారు. అంటే కోసేసి ఉంటాయి కదా, పని ఏంటంటే కోసి ఇచ్చేయడమే కదా అని వేసేస్తారన్నమాట. మనం ఈ లోపు వచ్చి లోపు ఆకలి వేసేసి నకనకలాడిపోయి నేను ఉల్లిపాయ ముక్కలు కూడా తినేస్తాను ఒకసారి. ప్యాజులు ఏలో భయ్యా అంటాను మళ్ళీ వెళ్ళి అని.
బా అంటే వాళ్ళకి తెలుగు రాదా అసలు ఇంకా?
వస్తుందా మరి?
మరి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అంటే
మరి వాళ్ళు హిందీలో మాట్లాడితే బెటర్ కదా, వాళ్ళు తెలుగు మాట్లాడుతున్నారు, మనం కూడా మాట్లాడకపోతే ఎలాగ దాబాకి వెళ్ళని ఏ ప్యాజ్ లేలో భయ్యా తోడా ప్యాజ్ లేలో అంటారు. చెప్తారా? పంజాబ్ వాళ్ళు అక్కడ సెలూన్ షాపులు ఉంటాయంటారండి. ఉంటాయా పంజాబ్లో?
ఏంటి సెలూన్ షాపులు ఏం మరి
ఉంటాయి ఉంటాయి. ఎందుకు చెప్పనా, ఆ గడ్డం షేప్లు వేసి చేయించుకుని అటు పెరుగుతానికి మసాజులు వేసి చేయించుకుంటారేమో అండి. వాళ్ళే ఇంకా ఎక్కువ అక్కడే ఆదాయం బాగా వస్తుంది. జనాలు అందరూ అంటారు కానీ పంజాబ్లో ఏముండదు కటింగ్ చేపట్టి కామెడీ చేస్తారు కానీ అక్కడే ఉంటాయి. దానికోసం ప్రాసెస్. ఇప్పుడు బ్యూటీ పార్లర్లో అందంగా లేకంటే ఉన్నా కానీ ఎందుకు వెళ్తారు? ఏదో దానికి షైనింగ్ తెచ్చుకోవాలని ఉంటుంది కదా. అలాగా పెంచుకున్న జుట్టుని మంచి అట్రాక్షన్గా కనపడాలని రకరకాల షేప్లు మోడల్స్ చేయించుకుంటారు వాళ్ళు. అక్కడే డిమాండ్ ఉంటుంది. నేను అక్కడే పెడతాను. ఏ
ఫస్ట్ జీడిపప్పు వేపుకోవడానికి ఆయిల్ పోసుకున్నానండి. ఆయిల్ మరిగిన తర్వాత జీడిపప్పు చక్కగా వేసుకొని వేపుకోవాలి. జీడిపప్పు ఇలా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. జీడిపప్పు ఎర్రగా ఏగిపోయిన తర్వాత అదే ఆయిల్లో మనం కొంచెం జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక 4 యాలకులు వేసానండి, ఒక 2 స్పూన్లు ధనియాలు. ఇవన్నీ కూడా బాగా వేపుకోవాలి. తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు అండి, 2 చిన్న ఉల్లిపాయలు ఇవి కూడా వేసేసి మంచిగా వేపేసుకుంటాను. ఈ ఉల్లిపాయ ముక్కలు ఏగుతుండగానే తరిగి పెట్టుకున్న ఒక 3 చిన్న టమోటాలు అండి ఇవి కూడా ఇందులో వేసేసుకున్నాను. దాంట్లోనే ఒక 2 ఇంచుల అల్లం ముక్క అండి, ఒక 4 ఎల్లుల్లిపాయ రేకలండి, ఇవన్నీ కూడా వేసేసుకొని బాగా వేపుకుంటాను. ఇప్పుడు ఇవి కొంచెం వేగిన తర్వాత చక్కగా రుబ్బేసుకుంటే మనకి టమాటా గుజ్జు అది రెడీ అయిపోద్ది. ఇవి బాగా ఉడికిన తర్వాత మేము రుబ్బురోల్లో రుబ్బుకుంటామండి. మీరు ఏం చేస్తారంటే మిక్సీలో గ్రైండ్ పట్టేసుకోవచ్చు అనమాట. మెత్తగా పేస్ట్లాగా గ్రైండ్ పట్టేసుకోవాలి మిక్సీలో. ఈ టమాటా ప్యూరీ తీసుకోవడానికి పచ్చి టమాటాతో కూడా రుబ్బుకొని ప్యూరీ అది గుజ్జు తీసుకుంటారండి. కానీ ఇలా నూనెలో మగ్గించుకోవడం వల్ల ఏమవుద్దంటే టమాటా వాసన అది రాదు, బాగుంటుంది టేస్ట్.
కూర్చో ఇక్కడ. అబ్బా, మనం మిక్సీలో వేసుకునే దానికైతే చల్లార పెట్టుకొని మూత అది పెట్టుకోవాలండి. నూరేటప్పుడు మిక్సీ మూత పైకి ఎగురుద్ది కాబట్టి మనకి ఇప్పుడు చల్లారాల్సిన పని ఏం లేదు. చేయి కాలకుండా రుబ్బేసుకోమ్మా పెహదు. చేత వేడి వేడిది పోసాను ఇందులో. మెత్తగా నూరేయాలి చూర్ణంలాగా.
నూరుతాను. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపేమున్నది, ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపేమున్నది, ఇద్దరొక్కటై ముందుకెళితే తిరుగేమున్నది.
ఏ పులకాలకి ముద్దనే ఇలా పిసిగితే బాగా అవుతాయి అబ్బా. లోపు ఈ పని చేస్తాను నేను, మెత్తగా నూరేదని.
చేశాను, అయిపోతుంది, నూరేస్తున్నా.
అదే గ్రేవీ. ఇప్పుడు కొంచెం జీడిపప్పు కూడా వేస్తున్నాను ఏపినవి, ఇది కూడా నూరే కొంచెం గ్రేవీలాగా అవుద్ది అన్నమాట.
వేసాను. ఇవి అయితే ఇట్టే నలిపోయి క్రిక్ క్రిక్ మని
ఏపాం కదా మరి. చక్కగా చపాతీలు ఇలా రుద్దేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఒకసారి ఈ పెనం మీద పలచ పలచగా వేపేసుకొని తర్వాత కాల్చుకుంటానండి. ఇలా లైట్ లైట్గా అటు ఇటు తిప్పుకొని చక్కగా కాల్చుకుంటే ఫస్ట్, తర్వాత మనం మంట మీద కాల్చుకోవడానికి వీలుగా ఉంటుందండి. సార్ అటో రౌండ్ ఇటో రౌండ్ ఇట్లా కాల్చుకోవాలన్నమాట వీటిని.
బాగారా మీరు గడ్డం పెంచితే సేమ్ పంజాబ్ సింగ్ లాగా ఉంటారండి.
పెంచమంటావా?
పెంచండి.
పెంచుతాను. ఫస్ట్ ఇలా వేపేసుకున్నానండి. ఇప్పుడు వీటిని మంచిగా నిప్పుల మీద కాల్చుకుంటాను, మంటలో కాల్చుకుంటాను. పుల్కా హై అది వచ్చింది చూడు కాకా.
అయ్యి పొంగుతుందండి పుల్కా, పొంగింది. పొంగిన పుల్కా నాకే చేసింది దాబా స్టైల్లోనే వచ్చింది పుల్కా. అదిగో అయ్య బాబోయ్, దాబాలో కూడా ఎగరేస్తారు తెలియదు కానీ భలే ఎగరేస్తున్నారండి మీరా. మొత్తమే స్పెషలిస్ట్ అలా ఆకాశం దాకా ఇల్లు వచ్చేలా ఉంది పుల్క. పర్ఫెక్షన్ భలే ఉంటుందండి మీద. అలా కింద అన్నత్తలేదు అసలు. నేనైతే వాటికి మొత్తం దుమ్ములో పొరిపోతుందండి.
పుల్కాలన్నీ కాల్ చేసుకున్నామండి. ఇప్పుడు కాజు పన్నీర్ కర్రీ వండేసుకొని వేడి వేడిగా చక్కగా మంచం వేసుకొని నులక మంచం వేసుకొని కూర్చొని తింటామండి. ప్రసాద్, కర్రీ వండేద్దామా?
వండేద్దాం.
ఇది పావు కిలో పన్నీర్ అండి. ఇది కొనుక్కొని తెచ్చుకున్న తర్వాత గోరువెచ్చని నీటిలో వేసి కాసేపు ఒక 5 నిమిషాలు ఉంచామనుకోండి, కొంచెం బీసుద్ది అనమాట. డైరెక్ట్గా ముక్కల కింద కోసేస్తే పిండి పిండి కింద రాలిపోద్ది. గోరువెచ్చని నీటిలో వేసుకోవాలి. దీన్ని చిన్న చిన్న ముక్కల కింద కోసేసుకోవాలండి. మనము ఈ పన్నీర్ ముక్కల్ని ఆయిల్లో వేపుకోకూడదండి. వేపుకుంటే ఏమైందంటే మసాలా అది దీనికి పట్టదనమాట. చక్కగా ఇలా గోరువెచ్చని నీటిలో వేసుకొని తీసి ఇలా కట్ చేసి పక్కన పెట్టుకొని కర్రీలో డైరెక్ట్గా వేసుకోవాలండి వీటిని. చాలామంది వీటిని ఆయిల్లో వేపుకుంటారనమాట. అట్లా వేపుకోవాల్సిన అవసరం లేదు. కాజు పన్నీర్ కర్రీ రెడీ అవుతుందండి. పన్నీర్ కూరకు సరిపడా ఆయిల్, 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకుంటున్నానండి టేస్ట్ కోసం. ఈ ఆయిల్లోనే మసాలా కర్రీకి సరిపడా కొంచెం కారం వేసుకుంటున్నానండి. ఆయిల్లోనే వేపేసుకోవాలి మనం. ఒక స్పూనున్నర వరకు వేసాను. దాంట్లోనే మనం ఎంత నూరు పెట్టుకున్న ఈ గ్రేవీ అంత వేసేస్తున్నాను. దీంట్లోనే నాట్లు పెట్టుకున్న పచ్చిమిర్చి వేస్తున్నాను, మంచిగా ఉడుకుతాయి, నంచుకొని తింటాను బాగుంటాయి అనమాట. ఇవి కొంచెం పసుపు వేసుకోవాలండి.
ఈ మసాలా అంతా ఉడుకుతుండగానే రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. మసాలా చక్కగా ఉడుకుతుందండి. ఉడుకుతున్నప్పుడే మనం గరం మసాలా ఒక స్పూన్ వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు లాస్ట్లో ఇలా వేసేసుకోవాలండి. ఈ పన్నీర్ ముక్కలు ఉడకడానికి పెద్దగా టైం ఏం పట్టదు మనకి, ఒక 2-3 మినిట్స్లోనే మనకి సెట్ అయిపోద్ది అనమాట కర్రీ. అబ్బా వచ్చేసిందండి కూర, అప్పుడైనా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఎక్కువగా తిప్పేయకూడదండి, గరిటతో అటు ఇటు తిప్పేస్తే పన్నీర్ ముక్కలు చెదిరిపోతాయండి. కొంచెం సెగ తగలనిస్తే బీస్తాయి అనమాట. ఇది కొంచెం మగ్గిన తర్వాత కొన్ని నీళ్ళు వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు నీళ్ళు. కొంచెం ఇలా వాటర్ వేసి ఈ నీళ్ళల్లోంచి ఆయిల్ తేలే వరకు మనం కొంచెం ఉడికించుకోవాలన్నమాట వీటిని. మసాలా ఉడుకుతున్న టైంలోనే ఒక చిన్న కప్పుతోటి కొంచెం పెరుగు కూడా వేసుకుంటున్నానండి. ఇది కొంచెం బాగుంటుందండి టేస్ట్, పెరుగు టేస్ట్ కూడా. మీరు ఈ పెరుగు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. మనం ఇలా పెరుగు వేసుకున్నాక ఇంకో నిమిషం పాటు ఇలా వేయించుకున్నానండి. తర్వాత మనం ముందుగా ఏపి పెట్టుకున్నాం కదా జీడిపప్పు, ఈ జీడిపప్పు కూడా వేసేసుకోవాలి. ఇంకొక నిమిషం పాటు దీన్ని ఇలా ఉడికించుకున్నాం అంటే కాజు పన్నీర్ కర్రీ రెడీ అండి. మంచిగా రోటీలతో నంచుకొని తింటే ఓ రేంజ్లో ఉంటుంది టేస్ట్. ఈ పచ్చిమిరకాయలు కూడా ఇలా నాట్లు పెట్టి ఇందులో ఎందుకు ఉడికిస్తున్నానంటే ఇవి కూడా నంచుకొని తినడానికి బాగుంటాయండి పచ్చిమిరకాయలు, అందుకోసం ఇలా సెపరేట్గా వేసాను నేను. మీరు ఇవి కూడా కావాలనుకుంటే వేసుకోవచ్చు. యాక్చువల్గా కారం వేసాం కాబట్టి ఈ పచ్చిమిరకాయలు అవసరం లేదు, మేము ఎందుకంటే నంచుకొని తింటానికి బాగుంటుంది ఉడికించుకున్నాయని చెప్పేసి ఇట్లా వేసుకున్నాం అనమాట. ఇవి కూడా ఇందులోనే ఉడుకుతున్నాయి. అబ్బబ్బబ్బబ్బబ్బా కూర భలే ఉడుకుతుందండి. లాస్ట్లో మనం దింపేసే ముందు ఇది మిల్క్ క్రీమ్ అండి, ఇది వేసుకుంటే అసలు ఈ కాజు పన్నీర్ కూరకి ఎక్స్ట్రా రుచి అనమాట. ఇది మామూలుగా ఉంటుంది ఇంకా టేస్ట్, క్రీమీ క్రీమీగా ఉంటుంది అన్నమాట ఇది. ఆహా
వెన్న టేస్ట్ మామూలుగా ఉంటుంది ఏంటండి.
ఆహాహా ఓ ఆహా ప్రసాద్ రావాలే.
మీరు ఆహా ఓహో అంటే ఇక్కడ నాకు కంగారు వచ్చేస్తుంది.
ఏం వచ్చిందయ్యా నీకు, దాబా స్టైల్ కూడా పనిచేయదు, ఇంకా అంతకు మించి అంతకు మించి చాలా బాగుంది గురు.
అదే కదా. వస్తున్నాను.
కొత్తిమీర వేసేద్దాం, రెడీ అయిపోయింది.
వేసేయండి వేసేయండి బేగా వేసేయండి. అవి అవగొట్టండి త్వరగా తినేద్దాం. ఒరే ఆజాబు లగెత్తరు.
లాస్ట్లో కొత్తిమీర వేస్తున్నాను.
వేసేయండి.
కర్రీ రెడీ అయిపోయిందండి. చక్కగా పుల్కాల్లో పెట్టుకొని కర్రీ తింటే భలే ఉంటుందండి.
కాలుతుందండి బాబా. కాలుతలేదండి, బలి మెత్తిపోతున్నారా.
ఇది కుండ మందం ఉంటుంది, లావు ఉంటుంది. హ్యాండిల్స్ ఉన్నాయి కదా దీనికి, కాలదు.
హ్యాండిల్స్ హీట్ ఎక్కిపోతాయి.
పుల్కాలు ఇలా దులుపుకొని తినాలండి, పొయ్యిలో కాలుస్తాం కదా. చూసారా ఎట్లా సాఫ్ట్గా వచ్చినాయి మా పుల్కాలు. చక్కగా ముక్క తుంచుకొని ఇలా పన్నీర్ ముక్క విత్ గ్రేవీతో పట్టి ఒక కాజు ముక్క కూడా వచ్చింది పన్నీర్తో పాటు. చక్కగా తింటా ఉంటే నా సామి రంగా అదిరిపోయిందయ్యా. ఆహాహా, ఇక మిర్చిని ఇలా తిందామని వేసాను నేను సపరేట్గా. కారం ఉప్పు చల్లిన ఉల్లిపాయ ముక్క. దాబా స్టైల్ అంటే దాబా స్టైల్, ఇంక మామూలుగా లేదు. కొంచెం నిమ్మకాయ పిండుదాం, టేస్ట్ వచ్చింది. ఆహా అదుర్స్, భలే ఉందయ్యా. బా కాజు పన్నీర్ కర్రీ అసలు మామూలుగా ఉంటుంది. దాబాలో తింటా ఉంటారు కదా మీరు, చాలా రుచిగా ఉంటుందండి. మసాలాలు, టమాటా గ్రేవీ, మధ్యలో మధ్యలో ఉల్లిపాయ ముక్క, నిమ్మకాయ పిండుకున్నాం కదా, మిర్చి, ఆహా పచ్చని ప్రకృతి ఒళ్ళో ఇలా కూర్చొని కావాల్సిన వండుకొని తింటా ఉంటే నా జీవితం జన్మ ధన్యమండి. నేను చెప్తున్నాను కదా 100% ఎంత పెద్ద రెస్టారెంట్కి వెళ్ళినా ఈ స్టైల్లో అసలు మీరు ఎవరో కాజు పన్నీర్ కర్రీ తినలేరండి, నిజంగా చెప్తున్నాను. చాలా బాగుంది. ఎన్ని పులకాలన్నా తినేచ్చు.
బా హే చూస్తుంటేనే సూపర్ ఉంది. అబ్బా ఏంటి ఎంత టేస్ట్ ఉంది. దీని ముందు మటన్ కూర కూడా సరిపోదామని ఎంత టేస్ట్ ఉందా అబ్బా.
అదుర్స్.
అది బాబు అమృతం చూడండి, దీన్ని నంచుకుని తింటే ఎలా ఉంటుంది తెలుసా? అసలు ఒక్క రకం కేకలా ఉంటుంది అన్నమాట.
బాగుంది నిజమే.
నిమ్మకాయ పిండుకుంటాను కొంచెం ఉల్లిపాయలు.
కర్రీలో కూడా పిండి పర్లేదు.
కాదు దాబాలో ఇంకో ఈస్తారు ఎక్కువ.
<laughs>
అయిపోగానే భయ్యా తోడ ప్యాజ్ లేలో భయ్యా అని కేకేయాలి.
<laughs>
అప్పుడు రెండు అటు అటు పట్టుకు చెప్తాడు, అవురు అంటాడు. ఇంకేం కావాలని
నేను ఇంకో ప్లేట్ చెప్తా.
అవురు అంటాడు. కూల్ డ్రింక్ భయ్యా అయ్యా అయ్యా అంటాడు. మనం మొత్తం అలా అలా కలిపి బిల్లు ఈజీగా అవుతుంది, మనిషికి 500 అవుద్ది.
500 చేస్తాడు బిల్లు.
ఇప్పుడు కూర ఎంత అనుకుంటున్నారు? ఇది కూర పుల్కతో కలిపి మనిషికి 300 సుమారు అవుద్ది, 350 అవుద్ది.
కర్రీ ఎంత వస్తుంది? నేను ఒకసారి ఎప్పుడో తిన్నానులే,
కర్రీ తక్కువ. అబ్బబ్బా జీడిపప్పు
భలే ఉందా.
సూపరు. ఏ జనంలో అదృష్టం చేసుకున్నాను.
<laughs>
ఇప్పుడు చక్కటి వంటలన్నీ తింటున్నాం మనం. అసలు గ్రేవీలో కూడా పచ్చిమిరపకాయ బలి మగ్గిపోయిందండి.
ఈ ప్లాన్ హైలైట్ కదా. <chuckles> ఆ లేరు ఇలాగా పచ్చిమిర్చి ఉండి తింటానికి కలిసిపోద్ది అందులో.
ఒకవేళ ఎవరిని అడిగినా ఇచ్చిన పచ్చి ఇస్తారు కానీ ఇలాగ చక్క అందులో కూరలో ఉడకబెట్టింది ఎవరు.
ఉడికిన అసలు హైలైట్ అండి. పులకాలతోటి నన్నులతోటి బటర్ నన్ను ఇవి ఉంటాయి కదా, వాటితోటి ఈ కాజు పన్నీర్ కూర అయితే చాలా బాగుంటుందండి. నేను చెప్పినట్టుగా ఈ రకంగా చక్కగా ఫస్ట్ మసాలాలు ఇవన్నీ ఉడికించి రుబ్బుకొని చేసుకున్నాను చూసారా. మీరు రుబ్బుకునేది లేకపోతే మిక్సీ పట్టుకోండి. ఈ రకంగా కనుక మీరు కాజు పన్నీర్ కర్రీ వండుకుంటే అసలు చాలా బాగుంటుందండి. కారం మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. మీ ఇంట్లో పిల్లలు ఎంత కారం తింటారో దాన్ని బట్టి కారం వేసుకోండి. నేను వేసిన కారం కూడా ఎక్కువేం కాదు, స్పూనున్నర వేసాను. అసలు ఎక్సలెంట్గా సరిపోయింది అనమాట, కరెక్ట్గాను చాలా టేస్టీగా ఉందండి.
దీని గురించి చెప్పాలంటే కేకో కేక, అది సూపర్. ఇంకా అసలు మన మాటలు ఇంకా మాట్లాడటానికి నాకు అవకాశం లేదండి, అంత బాగున్నాయి. కూర ఒకటే కాదు, పులకాలు కూడా స్మూత్గా బలి వచ్చినాయండి. ఇక పోయి మేము మా బావగారు రేపి అసలు చితకొట్టేస్తే ఇవాళ అసలు నేను ఆశ్చర్యపోయాను అసలు.
మిర్చి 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 కూడా ఇలా తినడానికి ఎక్స్ట్రా స్పైసెస్లో ఇలా తినడానికి ఉడికించుకోండి ఇలాగా, చాలా బాగుంటుంది.
ఒక్క రేంజు.
అదిరిపోయింది అనమాట ఇంక కూర, ఇంక దీనికి కాదు తిరగలేదు. ఎంత పెద్ద రెస్టారెంట్కి వెళ్ళినా మీరు ఇలాంటి కూర అయితే తినలేరండి, అంత బాగుంది కూర, నిజంగా చెప్తున్నాను.
బాబా బాబా.
మా వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.